Hello everyone, welcome to S P L Sisters. ఈరోజు నేను మీకు ప్రతిరోజు అందరూ చేసుకునే రసాన్ని చేసి చూపిస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే అందులోనే ఒక టమాటీ కూడా నానబెట్టుకోండి. ఇవి ఇలా నానబెట్టాము కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అయితే చేసుకోవద్దు, టేస్ట్ రాదు. లైట్గా ఫ్రై అయ్యాక వాటిని మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి వేసి ఫ్రై అయ్యాక మనం ముందుగా చేసుకున్న పౌడర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా కొందరు చారు రసం అని సేమ్ అని అనుకుంటారు, కాదు, చారు వేరు రసం వేరు. సో రసం రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ వీడియో చూసి ఈజీగా చేసేసుకోండి రసం టేస్టీగా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇంకా టమాటోని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కలిపి కడాయిలో వేసుకోవాలి. మీకు ఎంత కావాలి ఎంత కావాలో రసం దానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. అందులో బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని బాగా మరగనివ్వండి. మరీ ఎక్కువగా మరగనివ్వద్దు, దీన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి మరగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, అలాగని మరీ లో ఫ్లేమ్లో కూడా పెట్టేయవద్దు. ఇలా మరిగిన తర్వాత ఒక్క పొంగు వస్తే చాలండి. ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎక్కువ మరగనవసరం లేదు రసం అనేది. పొంగు రాగానే కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, రసం రెడీ. అన్నంలో వేసుకొని తింటే మనకి కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది రసంతో తింటే. ఈ రసం హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.